హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? Brinda Vlogsకి స్వాగతం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే అలోవెరా ఆయిల్. అంటే అలోవెరాను మనం కాగపెట్టుకొని ఆయిల్ చేసుకుందాము. అది ఎలా అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. చూపించే ముందు మా ఛానల్ని మీరు అందరూ లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి, ఓకేనా? ఇవి రెండు కల్మంద లీవ్స్, మా ఇంట్లో చెట్టు ఉంది కదా, దాని నుంచే కట్ చేశాను. ఇది వచ్చేసి కొబ్బరి నూనె. ఇక్కడ మేమున్న దగ్గర కొబ్బరి నూనె మిల్స్ ఉన్నాయి చాలా. ఇది ప్యూర్ కొబ్బరి నూనె. ఇందులో ఎలాంటి వేరే కెమికల్స్ అవి ఇవి అనేది లేకుండా పట్టించిన ప్యూర్ కొబ్బరి నూనె అండి. ఇప్పుడు దీన్ని మనం ఏం చేద్దామంటే దీన్ని ఒక గిన్నెలో వేసుకుందాం మనము. ఈ అలోవెరాను ఇలా కట్ చేసుకుందాము. సైడ్స్కి కట్ చేసుకుంటే మిడిల్ది మంచిగా వచ్చేస్తుంది. ఇది అలోవెరా క్లీన్ చేశాను, ఇది వచ్చేసింది. ఇదేమో వేస్టేజ్ పక్కన పెట్టేశాను. ఈ అలోవెరా క్లీన్ చేసిన పీసెస్ ఉన్నాయి కదా, దీన్ని మనం కొబ్బరి నూనెలో వేసుకుందామండి. కొబ్బరి నూనెలో వేసుకొని అలాగే ఒక 3 ఎల్లిపాయల్ని కొంచెం చిన్నగా ఇట్లా కొంచెం ఇలా దంచుకొని వీటిని కూడా నూనెలో వేసుకుందాం. అలాగే వచ్చేసి ఇది ఏంటి, జీడి గింజ. దీన్ని మొత్తం వేసుకోవద్దు, దీన్ని కొంచెం చిన్నగా అలా అలా చిన్నగా దంచుకొని కొంచెమే వేసాను. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ మీద పెట్టుకుందాము. స్టవ్ మీద పెట్టేసుకొని దాని మీద మూత పెడదామండి. లేకుంటే మూత పెట్టేస్తున్నా, లేదనుకో చిల్లుతుంది నూనె అంతా బయటికి చిల్లిపోతుంది. ఇప్పుడు దీన్ని కాగినాక నేను మీకు చూపిస్తాను. ఈ జీడి గింజ, ఎల్లిపాయ, అలోవెరా మొత్తం కొబ్బరి నూనె ఐటమ్స్ అన్నీ వేసి కాగపెడుతున్నా. నేను ఆల్రెడీ 10 ఇయర్స్, నేను ఫస్ట్ డెలివరీ అయినప్పటి నుంచి నేను ఈ నూనె అప్లై చేసుకుంటున్నాను నెత్తికి. నేను పెట్టుకొని యూజ్ చేస్తేనే మీ అందరికీ చెప్తున్నా, లేకపోతే అసలు చెప్పను నేను ఏదే కానీ. అందులో న్యాయం ఉంటేనే నేను మీకు చెప్పడం అనేది జరుగుతుంది. ఎందుకంటే 2 ఇయర్స్కి ఒకసారి ట్రాన్స్ఫర్ అవుతూ అన్ని ఊర్లకు వెళ్తూ ఉంటాను కనుక నాకు అక్కడ ఇక్కడ నీళ్ళు పడక వాటర్ అన్నీ హెయిర్ అంతా ఊడిపోతాయి వాటర్ పడక. అందుకోసం ఇలా ఆయిల్ కాగపెట్టి పెట్టుకుంటే అలోవెరాతోని హెయిర్స్ పెరుగుతాయి. కొబ్బరి నూనె, మన ఎల్లిపాయలు, జీడి గింజ వాటితోటి కొంచెం హెడేక్ ఉండదు. అలాగే హెయిర్స్ కూడా బ్లాక్ ఉంటాయి. అందుకోసం నేను ఈ వీడియో మీకు చూపిస్తున్నాను ఇప్పుడు చేసి. నూనె కాగేటప్పుడు ఇలా చిటచిట అనుకుంటూ సౌండ్స్ వస్తాయి. అది ఏమవుతుందో అని భయపడకండి ఎవరు. ఒకసారి చూపిస్తానండి మీకు. ఇలా అలోవెరా అనేది మంచిగా గోలాలి. ఇంకా గోలలేదు, ఇంకా కొంచెం బ్లాక్నెస్ రావాలి అలోవెరా వచ్చేసి. ఇప్పుడు అయిపోయిందండి నూనె కాగబెట్టడం. నేను మీకు చూపిస్తాను చూడండి. కాగింది కదా నూనె. దీన్ని ఇలా ఒక బాక్స్లో ఇలా జాలి పెట్టుకొని వేసుకోవాలి. ఇలా వేసుకోవాలండి. ఇప్పుడు ఆ నూనె మనం చల్లారినాక నెత్తికి పెట్టుకుంటే హెయిర్స్ అనేది మంచిగా పెరుగుతూ వస్తాయి. గ్రోతింగ్ అనేది చాలా బాగుంటుంది. నచ్చింది కదా అండి మా వీడియో. మీరు కూడా అందరు ఇలాగే ట్రై చేయండి, చేసి పెట్టుకోండి, బాగుంటుంది చాలా.